కొత్త సంవత్సరాన్ని గ్రాండ్గా ప్రారంభించింది ఇస్రో. కొత్త సంవత్సరం తొలి రోజే ఓ భారీ విజయాన్ని తన అకౌంట్లో వేసుకుంది. శ్రీహరికోట నుంచి నిప్పులు చిమ్ముతూ రాకెట్ నింగిలోకి దూసుకెళ్లింది. ఇక బ్లాక్ హోల్స్ రహస్యాన్ని ఛేదించేందుకు ఇస్రో రెడీ అవుతోంది. ఎక్స్ కిరణాల అధ్యయనానికి మొదటిసారిగా ఇస్రో ఈ పోలారిమెట్రీ మెషీన్ని చేపట్టింది. విశ్వంలో మిస్టరీగా మారిన బ్లాక్ హోల్స్ అని పిలుచుకునే కృష్ణ బిలాల అన్వేషణ కోసం ఇస్రో అతి ముఖ్యమైన ప్రయోగం చేపట్టింది. అంతరిక్షంలోని 50 కాంతి పుంజాలను ఈ ప్రయోగం ద్వారా పరిశీలిస్తారు. ఈ కాంతి పుంజాల్లో బ్లాక్ హోల్, ఎక్స్రే జంట నక్షత్రాలు, యాక్టివ్గా ఉన్న పాలపుంత కేంద్రకాలు, న్యూట్రాన్ స్టార్స్, నాన్ థర్మల్ సూపర్ నోవాల అవశేషాలు ఉన్నాయి. వాటిని ఈ శాటిలైట్ పరిశీలిస్తుంది. ఇలాంటిది ఇప్పటి వరకు అమెరికా మాత్రమే చేసింది. ఇప్పుడు రెండో దేశంగా భారత్ నిలుస్తోంది. ఈ శాటిలైట్ 5 ఏళ్లు పనిచేస్తుంది. బ్లాక్ హోల్స్ అనేవి డైరెక్ట్గా చూస్తే కనిపించవు. వాటి చుట్టూ ఉన్న కాంతిని బట్టి అవి బ్లాక్ హోల్స్ అని అర్థం చేసుకుంటారు. అయితే బ్లాక్ హోల్లో ఏముంది? ఆ కన్నం చుట్టూ ఎందుకు కాంతి తిరుగుతూ ఉంటుంది? ఆ కన్నంలోని ఏ శక్తి కాంతిని కూడా తన వైపు లాక్కుంటోంది? ఇలా ఎన్నో ప్రశ్నలున్నాయి. వీటిపై ఇప్పటి వరకు అమెరికా స్పేస్ ఏజెన్సీ నాసా కూడా ఆన్సర్స్ కనుక్కోలేకపోయింది. అందుకే ఇస్రో ఆ దిశగా అడుగులు వేస్తోంది.